స్నానం అంటే ఏమిటి? నిత్య, నైమిత్తిక, కామ్య స్నానాలంటే ఏంటి? మానవుల్ని పవిత్రులను చేసుకోవడానికి భగవంతుడు అనుగ్రహించినవి జలము, అగ్ని. అగ్నికి చెందిన దాహక శక్తి మనల్ని దహింపచేస్తుంది కనుక జలముతో శుద్ధి చేసుకోవాలని శాస్త్రం చెబుతోంది. హిందూ పురాణాలలో వివిధ రకాలైన స్నానాల గురించి ప్రస్తావించారు. స్నానాలని 5 విధాలుగా చెప్పినా చాలా రకాలుగా మనం విభజించుకోవచ్చును. స్నానం ఎప్పుడు చేస్తాం అనే అంశాన్ని పరిగణలోనికి తీసుకుంటే స్నానాలు 3 విధానాలు. అవి: నిత్య స్నానం, ప్రతిరోజు చేసే స్నానం నిత్య స్నానం. నైమిత్తిక స్నానం, ఒక నిమిత్తాన్ని పురస్కరించుకుని చేసేది నైమిత్తికం. ఉదా, గ్రహణం సమయములో, కక్కిన వెంటనే, క్షౌరం చేసుకున్న తరువాత, చెడ్డకలలు కన్న తరువాత, సంసార సుఖం అనుభవించిన తరువాత, ఎముకను పట్టుకున్నప్పుడు, శ్మశానానికి వెళ్ళినప్పుడు స్నానం చేయాలని పెద్దల అభిప్రాయం. ప్రసవించిన స్త్రీని ముట్టుకున్నప్పుడు, రజస్వలైన స్త్రీని ముట్టుకున్నప్పుడు, శవాన్ని ముట్టుకున్నప్పుడు, శవాన్ని అనుసరించి వెళ్ళిన తరువాత, ఇలా ఒక కారణం చేత చేసే స్నానం నైమిత్తికమన్నమాట. కామ్య స్నానం, ఒక కోరికతో చేసేది కామ్య స్నానం. ఉదా, తీర్థాదులలో, పుష్కరాలలో, రథ సప్తమికి, కార్తీక మాసంలో, మాఘ ఫాల్గుణాలలో విశేష ఫలాలనుద్దేశించి చేసేదానికి. తన జన్మ నక్షత్రం, వ్యతీపాత, వైధృతియను యోగాలు కలిసే రోజుల్లో గాని పర్వతిథులలో చేసేది కామ్య స్నానం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.